హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు 7 టైం ఎంత అయింది? 8 అయింది. హెల్త్ బాగాలేదు నిన్నటి మొన్నటి దాకా. సో ఇప్పుడు కొంచెం పడుకొని చక్కగా నిద్రలేసింది అనమాట. చూడండి, అసలుకే బక్కోడు బక్కోడు అంటాం మేము, ఇంకా బక్క అయిపోయింది హెల్త్ బాగాలేక. ఇప్పుడు <clears throat> cure అయింది, బాగుంది. కొంచెం కడుపు నొప్పి అంతా వచ్చింది అనమాట. ఏమా ఏమి
ఏరోప్లేన్
అని ఆ లైట్ వేసి రాపోయి కొంచెం మనకి వెళ్తురు వస్తుంది. ఇక్కడ లైట్ ఉందా? ఆ గదిలో లైట్ వేసి రాపోయి చెప్తా.
వస్తుంది చూడండి.
ఓ ఏరోప్లేన్ వస్తుంది, కింద నుంచి వస్తుందా?
ఇప్పుడే ల్యాండ్ అవబోతుంది. స్లోగా
ఏంటి?
ల్యాండ్ అవబోతుంది.
అవును అనా, ఇంత లూజ్ లూజ్ డ్రెస్ కొనుక్కొచ్చుకున్నావు ఏంటన్నా?
ఆనంద్ సైజ్ లేవు అక్కడ.
ఆనంద్ సైజు లేవా?
యోధాయి లేవు, ఆనంద్ సైజ్ చిన్నగా ఉన్నాయి.
అంటే పెద్దవి లేకపోతే చిన్నవి.
అవునా, ఆనంద్ సైజు బట్టలు దొరకలేదంట. ఎందుకుండవు?
లేవు దాంట్లో
లేదు,
కిడ్స్ కూడా ఉన్నాయి కదా అక్కడ.
లేవు, స్టాక్ అయిపోయినాయి అంటే లేవు టాప్స్ అవి.
స్టాక్ అయిపోయింది. మరి బాగాలేదు.
బాగానే ఉంది.
నీ సైజు అబ్బాయివి ఉన్నాయి కొంచెం లూజుగా ఉంది టాప్.
అంటే కొంచెం లైక్
లూజుగా నేనే తెచ్చా కొంచెం ఆడానికి. అన్ని పొట్ట పైకి పోయినాయి, మొన్న ఖమ్మంలో తెచ్చాము.
యోధమ్మ లేదు, యోధ వచ్చేసి
వాళ్ళ అమ్మ ఉంది.
దీవెన దగ్గర ఉందన్నమాట. దీవెన ఉంచండి మామ ఉంచండి మామ అంటే అక్కడ ఉందన్నమాట.
వేడిగా ఉంది కదా బయట వాతావరణం.
రేపు తను వచ్చేస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము ఉన్నాము.
ఇది టీ తెచ్చా.
అండ్
ఇది నేను ఓపెన్ చేస్తా.
ఏంది
గిఫ్ట్ ముకుందా జ్యువెలర్స్ నుంచి వచ్చింది. కొంపదీసి జ్యువెలరీ ఉన్నది
దేంట్లో
దీంట్లో.
బాక్స్లో ఏముందా అని చూసి ఇప్పుడు చూడాలి. తీసి చూసేదాకా ఓకే నిద్ర పట్టదనమాట. సరే, ఈ బాక్స్లో ఏముందో ఓపెన్ చేద్దామా? మా నాన్న ఓపెన్ చేస్తాను. కింద పడుకుని జాగ్రత్తగా ఓపెన్ చేయను నాన్న. లైట్ వేస్తున్నా. టీ తీసుకో.
యోధా లేకపోతే బోరు కొడుతుంది. యోధా లేకపోతే బోరు కొడుతుంది.
ఉన్నా గదిలో ఉన్నా కొంచెం డల్ ఉండదు.
అమ్మ పిలుస్తుంది కదా, అమ్మ అది అమ్మ, అమ్మ ఇది అమ్మ అని.
చెప్తా రోజు పిలుస్తాంటే తిడుతుంది. ఇప్పుడు అదే చెప్తా రాగా.
ఇష్టం కాదన్న 7:30 కన్నా అన్నం తింటుంది కదా, ఏం కూర చేసావమ్మా ఏంటమ్మా అని సర్వ్ చేస్తుంది.
మమ్మీ చిన్నగా రా.
గాలి అయితే ఉంటుంది అనుకుంటున్నా.
వావ్,
ఏమొచ్చింది మమ్మీ? చిన్నగా చిన్నగా అట్లా ఎట్లా తీస్తా? అదేంటి
లోపల ఏదో గట్టి పట్టుకో మమ్మీ. ఓ, ఇది ఎలా అంటే అలా ఓపెన్ చేయొచ్చు ఇది.
అనా అట్లా ఊడుతుంది, కింద నుంచి పట్టుకో.
ఊడదు. కింద నుంచి ఎట్లా పట్టుకుంటున్నాను చేతి?
ఆహా, లోపల రెండు చేతులు పెట్టు. ఇది కిందికన్నా అట్టా ముక్కే కదా. ఆహా, ఇదే రెండు చేతులు పెట్టినానా? నీటి ఇది రావట్లేదా?
లోపల ఏదో వస్తుంది.
ఇది లోపల.
గట్టి పట్టుకో.
పైనుంచి అంటే అమ్మవారు. ఓ my God, అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు, ఎండి లక్ష్మీదేవి అమ్మవారిని నాకు ఇచ్చారనమాట.
Lakshmidevi.
Thank you so much Mukunda jewellers.
ఇది పెట్టి బాక్స్.
చాలా చాలా సంతోషంగా ఉంది
అది
ఇది ఇలా పెట్టాలి.
నాకు. చిన్న సన్మానం అంటే మంచి ఇలా పట్టుకొస్తుంది, నేను పట్టుకుంటా.
అదేంది డోర్ ఓపెన్, ఇలా డోర్ ఓపెన్ అవుతుంది. Close the door.
ఎంత బాగుంది కదా అమ్మవారు, అసలు ఎంత బాగుందో. Thank you so much. నాకు లక్ష్మీదేవి అమ్మవారు అంటే చాలా ఇష్టం.
అది క్యాప్ తీయండి ఒకసారి.
ఇది తీయాలా?
క్యాప్ తీయండి బస్.
ఇట్లా ఇటు ఒక్కెళ్ళు ఉన్నది డోర్ లాగా.
చాలా బాగుంది.
చేదివన. ఓ, ఇలా పెట్టుకోవచ్చు మళ్ళీ.
ఊడుతుంది జాగ్రత్త. క్లోజ్ చేసుకో. ఇది క్యాప్లా కాదు, ఊడింది మాది అంతే. ఇట్లనే తీయాలి.
లేదు.
ఒకసారి పెడితే ఇంక తీయడానికి లేదు. ఇది క్యాప్ కాదు ఇక్కడ, గమ్ము కొత్తది కదా, అంతే.
అవునా?
ఇంకా ఇట్లా పెట్టేసుకోవాలి.
బాగుంది.
అమౌంట్ చాలా బాగుంది. Thank you so much Mukunda jewellers. Thank you, thank you, thank you so much. సోమాజిగూడలో ఇప్పుడు కొత్త బ్రాంచ్ ఓపెన్ అయింది కదండి, అక్కడ నాకు చిన్న శాల్వా కప్పేసి చక్కటి ఇది మెమంటో ఇచ్చారు. Thank you, thank you so much. చాలా హ్యాపీగా ఉంది. మన ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి, 2 to 12% మాత్రమే. Making charges 0. మన ముకుందా జ్యువెలర్స్ వచ్చేసి ఖమ్మం, కూకట్పల్లి, కొత్తపేట, అలాగే ఇప్పుడు సోమాజిగూడలో కూడా ఉంది. ఖమ్మం, కొత్తపేట, కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ, మొత్తం 4 బ్రాంచెస్లో ఉన్నాయి. అన్ని చోట్ల కూడా సేమ్ అండి. ఓకేనా? Thank you so much.